Hi friends, welcome to my channel. ఈరోజు అమరావతిలో జరుగుతున్న పనుల గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా మన praja rajadhani అమరావతిలో అయితే వర్క్ శరవేగంగా జరుగుతున్నాయి. వరల్డ్ క్లాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం వేగంగా అయితే మార్పులు చోటు చేసుకున్నాయి. మన ఐకానిక్ టవర్స్ దగ్గర కానీ, బంగ్లాస్ కానీ, మినిస్టర్ బంగ్లాస్ కానీ, ఆల్ ఇండియా సర్వీసెస్ టవర్స్ దగ్గర కానీ, Happiness project, NGO towers, gazetted towers, type D towers, E6 road, N12 roads మొత్తం ఈ వీడియో కంప్లీట్గా చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. మీరు చూస్తున్నారు కదా, ఇది సెక్రటరీ, ప్రిన్సిపల్ సెక్రటరీ బంగ్లాసు. ఇవి దాదాపు మనకి 85% అయితే కంప్లీట్ అయిపోయినాయి. మరో కొద్ది నెలలు ఇవి అందుబాటులో రాబోతున్నాయి. ఈ కన్స్ట్రక్షన్ నిర్మాణం మనకు KME వారు అయితే వీటిని అయితే కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. చాలా వేగంగా చేస్తున్నారు. దాదాపు వీళ్ళు స్టార్ట్ చేసి 8 మంత్స్ పైన అయిపోయింది. ఒకప్పుడు ఇక్కడ చూస్తే మొత్తం చెట్లు ఉన్నాయి అనమాట. మొత్తము జంగిల్ క్లియరెన్స్ చేసి ఇప్పుడు చూడండి ఎంత అద్భుతంగా కనిపిస్తున్న పెయింటింగ్ వర్క్ మనకు మొత్తం ఏ విధంగా జరుగుతుంది ఇక్కడ చూడొచ్చు. ప్లాస్టింగ్ వర్క్స్ కానీ, సైడ్ వాళ్ళు మనకు వాళ్ళు వర్క్, రోడ్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్నీ మొత్తం ఇక్కడ జరుగుతుంది. ఇక్కడ రోడ్డు కూడా వేశారు. ఇది మనకు సెక్రటరీ, ప్రిన్సిపల్ సెక్రటరీ టవర్స్ ఇవి. దాని పక్కన ఆల్ ఇండియా సర్వీస్ టవర్స్ కూడా ఉన్నాయి. మీరు అయితే క్లియర్గా చూడొచ్చు. ఇది మీరు చూస్తున్నారు కదా, ఇది N12 road. మనకు దీని పక్కన ఐకానిక్ టవర్స్ అయితే నిర్మాణం అయితే జరుగుతుంది. ఇక్కడ నుంచి చూస్తున్నారు కదా, secretary, principal secretary, all India services bungalows కూడా ఇక్కడే కనిపిస్తున్నాయి. దీనికి సమీపంలోనే మనకు ఐకానిక్ టవర్స్ కూడా ఉన్నాయి. ఇది N12 road నుంచి చూస్తున్నాం ప్రజెంట్. ఈ N12 రోడ్లో కూడా వర్క్స్ అయితే శరవేగంగా పనులు అయితే జరుగుతున్నాయి. మీరు చూడొచ్చు, మొత్తం చూడండి. ఇక్కడ మీరు చూస్తున్నారు మొత్తం అండర్ వాటర్ డ్రైనేజ్ పనులతో పాటు పక్కనే మనకు ఐకానిక్ టవర్ 1, 2 షాపూర్జీ కంపెనీ వాళ్ళు నిర్మిస్తున్నారు, అది కూడా ఉంది. ఇది మినిస్టర్ బంగ్లాస్ మీరు చూస్తున్నారా, దాదాపు ఎంత కంప్లీట్ అయిపోయిందో. ఇక్కడ చూడండి ఎంతమంది కార్మికులు అయితే పనిచేస్తున్నారో, లోపల ఏ విధంగా మార్పు చోటు చేసుకుందో. దాదాపు 1 వీక్లో మొత్తం అయితే ఇక్కడ మార్పు అయింది. ఐకానిక్ టవర్స్ దగ్గర చాలా పనులు అయితే వేగంగా అయితే జరుగుతున్నాయి. ఇది ఐకానిక్ టవర్స్ 1, 2 లోపల చూడొచ్చు ఏ విధంగా వర్క్ జరుగుతుందో. డే బై డే చాలా మార్పులు అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ మనకు raft foundation work, retailing works, iconic towers ప్రధాన పనులన్నీ స్టార్ట్ అయిపోయినాయి. చూడండి, ఒక పక్క ఈ విధంగా కాంక్రీట్ వర్క్ కూడా జరుగుతుంది. ఇక్కడ జేసీ వర్క్ కూడా జరుగుతుంది. ఇది చాలా రోజులు నీళ్ళలో నిండిపోయింది అనమాట. ఈ నీళ్ళు తీయడానికి చాలా రోజులు పట్టింది. సో ఇప్పుడు అయితే వర్క్ చాలా వేగంగా అయితే పుంజుకుంది ఐకానిక్ టవర్స్లో. ఇది N12 road చూస్తున్నారు కదా, ఇక్కడ వర్క్ అయితే ఏ విధంగా జరుగుతుంది చూడొచ్చు. Under water pipe line drainage work కానీ, ఎలక్ట్రానిక్ వర్క్స్ కానీ మొత్తం ఇక్కడ వర్క్ అయితే జరుగుతుంది. ఇది దాదాపు 10 కిలోమీటర్ల పైన ఉంటుంది N12 road. ఇక్కడ నుంచి చూడొచ్చు మీరు, మొత్తం ఐకానిక్ టవర్స్ 1, 2 కూడా ఉంటాయి. ఇది N12 road bridge కూడా రాబోతుంది. దీని పక్కనే మనకు చాలా మోడర్న్గా ఉంటుంది, అద్భుతంగా. ఇది మనం రాబోయే కొద్ది నెలలు ఇక్కడ అయితే చూడొచ్చు మొత్తం. సో వీటికి కావాల్సిన నిర్మాణ సామగ్రి అంతా మీరు చూడొచ్చు ఇక్కడ.
ఇది N12 road. So లోపల అయితే మనకి ఏ విధంగా పనులు జరుగుతుందో చూడొచ్చు. ఇది ఐకానిక్ టవరు ఒకటి దగ్గర అయితే ఇక్కడ పనులు చూడండి. రాఫ్ట్ ఫౌండేషన్ వరకు కాంక్రీట్ ఫిల్ చేయడానికి వీటిని అంతా సిద్ధం చేస్తున్నారు. ఒక పక్క రిటైన్ వాళ్ళ వర్క్స్ కూడా ఇక్కడ జరుగుతున్నాయి. చూడండి ఎంతమంది వర్క్ చేస్తున్నారు లోపల. 24/7 3 షిఫ్ట్లో వర్క్ అయితే జరుగుతుంది. ఎవరు ఊహించిన వర్క్ ఇక్కడ అయితే డైలీ జరుగుతుంది. ఎందుకంటే రాఫ్ట్ అండ్ ఫౌండేషన్ అంతా మొత్తం ఇక్కడ చూడ రాఫ్ట్ ఫౌండేషన్ ఏ విధంగా జరుగుతుందో, కాంక్రీట్ వర్క్స్ అంతా. ఈ టవర్ వచ్చి మీరు 3, 4 ఎల్ఎన్టీ వాళ్ళు అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇక్కడ ప్రధాన పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయి. సో ఈ డయాగ్రిడ్ మొత్తము వీటి నమూనాలు కూడా ఇక్కడే భీమా కంపెనీ వాళ్ళు అయితే ఇక్కడే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు. ఫ్యాబ్రికేషన్ అంతా అది కూడా రెడీ అయిపోయింది, సిద్ధం అయిపోయింది. ఇంకా వర్క్ ఇంకా వేగం పుంజుకోబోతుంది. ఈ రిటర్న్ వాళ్ళు చాలా భారీగా అయితే నిర్మిస్తున్నారు. ఐకానిక్ టవర్స్ 3, 4 దగ్గర మీరు ప్రజెంట్ చూడొచ్చు. ఇది జీడీ టవర్, అన్ని టవర్లే కల్లా పెద్ద టవరు. దాదాపు మనకు 50 అంతస్తులతో ఉంటుంది. దాని పక్కన 2 టవర్స్ వచ్చి మనకు 39 అంతస్తులు ఉంటుంది, G+. ఇటు వచ్చి ఎల్ఎన్టీ వాళ్ళు నిర్మిస్తున్నారు, ఇటు పక్క ఎన్సీసీ వాళ్ళు నిర్మిస్తున్నారు. పెద్ద టవర్ వచ్చి మనకి ఎన్సీసీ వాళ్ళు అయితే నిర్మిస్తున్నారు. 39 అంతస్తులు వచ్చి మనకి ఎల్ఎన్టీ వాళ్ళు అయితే కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. ఇక్కడ కాంక్రీట్ వర్క్ జరుగుతుంది, మీరు వచ్చి చూడొచ్చు. చాలామంది వర్క్ చేస్తున్నారు ఇక్కడ. ఎవరు ఊహించిన విధంగా డే బై డే ఇక్కడ అయితే మార్పులు చోటు చేసుకున్నాయి. చాలా వేగంగా పనులు అయితే జరుగుతున్నాయి. దీనితో పాటు మనకు E6 road కానీ, N12 roads కానీ, మొత్తం N junction, E junction roads కానీ, మొత్తం మనకు రిజర్వాయర్స్ కానీ ప్రతి ఒక్క చోట పనులు అయితే జరుగుతూనే ఉన్నాయి కంటిన్యూగా. చూడండి, ఒకే చోట క్రేన్ భారీగా ఉంది కదా, మొత్తం కన్స్ట్రక్షన్ వర్క్ అయితే జరుగుతుంది. ఈ వర్క్ అయితే మొత్తం కాంక్రీట్ నింపుతున్నారు అనమాట. ఇక్కడ చాలా వేగంగా జరుగుతుంది చూడొచ్చు. మొత్తం 3, 4 టవరు ఆ పక్క, ఇది జీఏడీ టవరు. జీఏడీ టవర్ దగ్గర చూడొచ్చు. ఇది ఫస్ట్ ఇక్కడి నుంచి వర్క్ అయితే స్టార్ట్ చేశారు. రిటర్న్ వర్క్స్ కూడా ఈ రిటర్న్ వాళ్ళకి ఇక్కడ వర్క్ పూర్తి అయిపోయింది. వాటి మధ్యలో మనకు మట్టిని అయితే నింపుతున్నారు. మొత్తం కన్స్ట్రక్షన్ చూడొచ్చు. చాలామంది ఇక్కడ పనిచేస్తున్నారు. మొత్తం ఇది చూడండి ఏ విధంగా ఐకానిక్ టవర్ దగ్గర జరుగుతుందో. ఈ మినిస్టర్ బంగ్లాస్ ఇవి కంప్లీట్ అయిపోయి మొత్తం ఇలా మినిస్టర్ బంగ్లాస్ అయితే నిర్మిస్తున్నారు. దీని బ్యాక్ సైడ్ మనకు N11 road కూడా ఉంటుంది. ఈ రోడ్ వచ్చి మనకు హైకోర్టు కూడా వెళ్తుంది. ఈ టవర్స్ మీరు చూస్తున్నారా, N12 రోడ్కి వస్తాయి అన్నమాట మొత్తం ఇవి. ఇవి NGO towers, gazetted towers, నాన్ గేజ్ టవర్స్ అంతా N12 road back side అనమాట. ఇవి టవర్స్ అయితే పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ప్రజెంట్ అయితే మనకు పెయింటింగ్ వర్క్స్ జరుగుతున్నాయి, ఇంటర్నల్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి, ఎలక్ట్రానిక్ వర్క్స్ ఇవి. ఇక్కడ పెయింటింగ్ అయితే వేయాలి, మీరు చూడొచ్చు. ఇది ఇటువైపు పెయింటింగ్ వేశారు. సో ఇటువైపు పెండింగ్ ఉంది, ఆ వర్క్ అయితే జరుగుతున్నాయి మొత్తం. ఇవి దాదాపు అప్పట్లోనే మనకి 80% అంతా మొత్తం కంప్లీట్ అయిపోయినాయి ఈ టవర్స్. ఇవి చాలా రోజులు ఇలాగే ఉండిపోయాయి అన్నమాట ఈ టవర్స్ అయితే కొన్ని. దీని పక్కనే మనకు హ్యాపీనెస్ట్ ప్రాజెక్ట్ పనులు కూడా శరవేగంగా జరుగుతున్నాయి. ఏ విధంగా జరుగుతుందో ఈ వీడియోలో కంప్లీట్గా చూద్దాం. మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చి మన హ్యాపీనెస్ట్ ప్రాజెక్టు. ఇది చాలా అమరావతిలో చాలా పెద్ద ప్రాజెక్ట్ కూడా ఇది ఒకటి. సో హ్యాపీనెస్ట్ ప్రాజెక్ట్ పనులు కూడా శరవేగంగా జరుగుతున్నాయి. కన్స్ట్రక్షన్ వర్క్ మీరు చూడొచ్చు, కాంక్రీట్ వర్క్స్, బేస్మెంట్ వర్క్స్ అయితే శరవేగంగా జరుగుతున్నాయి. భారీ ఎక్విప్మెంట్స్ అక్కడ పనులన్నీ మొదలు పెట్టేశారు. మొత్తం వర్క్ వేగంగా చేస్తున్నారు. దీని పక్కనే మనకు ఎల్పిఎస్ లేఅవుట్లు, N12 road కూడా ఉంటుంది. చూడండి, లోపలికి జేసీబీ కూడా ఎంటర్ అవుతుంది. చూడండి, ఎన్ని లోపల ఎంత భారీ ఎక్విప్మెంట్స్, ఎంతెంత మంది వర్క్ చేస్తున్నారంటే చాలా మంది వర్క్ చేస్తున్నారు. చూడండి, ఇక్కడ బేస్మెంట్ వర్క్ సంథింగ్ వర్క్ జరుగుతుంది, మీరు అయితే గమనించవచ్చు. చూడండి, ఇక్కడ కాంక్రీట్ అయితే వేస్తున్నారు, స్లాబ్ వర్క్ అక్కడ. ఈ చాలా టవర్స్ అయితే రాబోతున్నాయి పక్క పక్కనే. భారీ నిర్మాణాలు అయితే ఇక్కడ నిర్మిస్తున్నారు. మరో రాబోయే 2 సంవత్సరాల్లో ఇవన్నీ మనం చూడొచ్చు. మరో హైటెక్ సిటీ కన్నా మరో కంట్రీ అద్భుతంగా ఉంటుంది అమెరికా కన్నా. బ్లూ అండ్ గ్రీన్తో వీటి మొత్తం ప్లాన్తో వీటిని అయితే నిర్మిస్తున్నారు మొత్తం Amaravathi. సో ప్రపంచ స్థాయిలో వీటి నిర్మాణాలు అయితే స్థాయిలో నిర్మిస్తున్నారు. ఇది చూడండి, ఎన్ని టవర్స్ ఉన్నాయి పక్క పక్కన. ఇవన్నీ టైప్ డి టవర్స్ దాదాపు మొత్తం కంప్లీట్ అయిపోయినాయి, 90% పైన. కొన్ని టవర్స్ అయితే 95% అయిపోయినాయి. మార్చి నాటికి వీటిలో 3500 దాదాపు అందుబాటులో రాబోతున్నాయి ఇవి. మరో ఒక 6 నెలలు 1 ఇయర్లో ఈ మొత్తం వర్క్ అంతా కంప్లీట్ కాబోతున్నాయి కొన్ని టవర్స్లో. ఇవి వచ్చి మనకు ఎన్జిఓ టవర్స్ లోపల వర్క్ అయితే జరుగుతుంది. ఇవి ఒక్కోటి 12+ ఫ్లోర్స్ అన్నమాట. ఇవి మనకి E6 road అయితే మీరు చూడొచ్చు. ఇది వర్క్ ఏ విధంగా జరుగుతుందో, తార్ రోడ్డు వేస్తున్నారు, మీరు అయితే గమనించవచ్చు. సో వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి.